బక్రీద్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టిన పోస్టర్లో జరిగిన పొరపాటుకు క్షమాపణలు చెప్పిన భువనగిరి MLA kumbam anil kumar reddy.
ఈరోజు నేను kumbam anil kumar reddy ఇక్కడ ఈరోజు భువనగిరికి సంబంధించి బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపే సందర్భంగా మా సోషల్ మీడియా పోస్ట్లో మరి కొంత అది ఏదైతే పోస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పోస్టర్లా తప్పుగా చిత్రీకరించడం జరిగింది. జనరల్గా ఏంటంటే ఆ పోస్టింగ్లో వెనుక ఆ గోటు బొమ్మ వస్తుంది. వీళ్ళు మరి ఎట్లా చేసిండ్రో అది ఏమైందో పొరపాటు అయితే జరిగింది. సరే, ఇది ఇమ్మీడియట్గా దాన్ని తెలిసిన వెంబడే తొలగించడం జరిగింది. అన్ని గ్రూపులలోకి వెళ్ళి తొలగించమని కూడా చెప్పినాం. సో ఇది ఎవ్వరి మనసులు బాధపడ్డా వాళ్ళందరికీ కూడా ఈరోజు నిజంగా క్షమాపణ చెప్తున్నాం. ఎందుకంటే నేను ఒక రామభక్తుని, నేను ఒక ప్రతి హిందూ ధర్మము, ప్రతి హిందూ ఇది మన రిలీజియస్, మన కల్చర్, సాంప్రదాయాలు కానీ ఇవన్నీ పాటించే సందర్భంగా, పండుగల సందర్భంగా భువనగిరి ప్రాంతంలో నేను మొదటి వ్యక్తిగా నేను ఉంటున్నా గత 10 ఏళ్ళకెళ్ళి. అంతకుముందు 10 ఏళ్ల ముందు కూడా వలిగొండ ప్రాంతంలో మా సొంత మండలం, సొంత ఊరులో ఆ రోజుకెళ్ళి నేను చదువుకునేటప్పటి నుంచి కూడా సో నా సాంప్రదాయాన్ని ఖచ్చితంగా పాటించనుంది. సో మొదటిగా పూర్తిగా 100కు 100% నమ్మేవాడిని. సో ఎవ్వరి మనసులు బాధపడ్డా వాళ్ళందరినీ కూడా ఇది ఒక తప్పుగా పొరపాటు, అంటే ఇది పోస్టింగ్ చేసిన వ్యక్తి పొరపాటుగా. ఇవాళ రేపు ఏమవుతుందంటే గూగుల్లో కూడా వాళ్ళు గూగుల్లో కొట్టగానే ఏదో రాగానే అది ఇమీడియట్గా పోస్ట్ చేసి పేస్ట్ చేసి కాపీ పేస్ట్ చేసి కొట్టేస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. జస్ట్ నో నా సోషల్ మీడియా వాళ్ళతో కూడా మాట్లాడి ఇప్పటి నుంచి ప్రతిదీ చెక్ చేసి చేయాలి. సరే, ఎవరు పెట్టిండ్రో ఏందో అది కూడా చూస్తున్నాం. ఎనీవే ఇట్లాంటి మిస్టేక్స్ జరగకూడదు. సరే, ఈరోజు దీనికి ఎవరు మనసు బాధ పెట్టినా అందరినీ కూడా క్షమించమని కూడా కోరుతా ఉన్నాం.